పేద ప్రజలకు అండగా నిలబడమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని కదిరి ఎమ్మెల్యే కందికొండ వెంకటప్రసాద్ పేర్కొన్నారు కదిరి ఆర్ఎండ్బి బంగ్లాలో గురువారం ఎమ్మెల్యే వెంకట వెంకటప్రసాద్ కదరి నియోజకవర్గానికి సంబంధించి ఇరవై తొమ్మిది మందికి ఆరోగ్యశ్రీ ద్వారా ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఇరవై లక్షల ఎనిమిది ఎనిమిది వేల పైబడి చెక్లను ఎమ్మెల్యే లబ్ధిదారులకు పంపిణీ చేశారు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజలకు ఇచ్చిన హామీల్లో అన్ని నెరవేరుస్తూ వస్తున్నట్లు చెప్పారు సీఎం సహాయ నిధి నుంచి కదిరి నియోజకవర్గానికి అత్యధికంగా సహాయం అందినట్లు తెలిపారు సూపర్ సిక్స్ లో అమలు పరిచిన పథకాలన్నీ నెరవేరుస్తూ వస్తున్నట్లు వివరించారు పెన్షన్ల తొలుగుపై ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అర్హులందరికీ న్యాయం జరుగుతుందని వీటితో పాటు పథకాలపై ఎమ్మెల్యే మాట్లాడారు ఆసుపత్రి ఖర్చులని విధంగా ఖర్చు పెట్టుకున్నటువంటి వాళ్ళకి ఇరవై తొమ్మిది మందికి ఇరవై లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయం అందించి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెక్కుల పంపిణీ చేయడం జరుగుతోంది ఇరవై రాష్ట్రంలో సామాజిక పెన్షన్లను చూసినా భారతదేశ చరిత్రలోనే ఏ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి సామాజిక పెన్షన్లు అత్యధికంగా నాలుగు వేలు ఆరు వేలు పదిహేను వేల రూపాయలు అందజేస్తున్నటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి కుటుంబ ప్రభుత్వానికి జరుగుతుంది అంతేకాకుండా ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటుంటే అంతమంది పిల్లలు కూడా తల్లికి వందనం పేరు మీద చదువుకు పదమూడు వేల రూపాయలు ప్లస్ ఒక రెండు వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు సహాయాన్ని చేయూతను కార్యక్రమం కూడా బహుశా భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో జరగలేదు ఏ రాజకీయ పార్టీ చేయలేదు ఏ ప్రభుత్వం చేయలేదు చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షత ప్రభుత్వమే చేస్తూ ఉంది మహిళలకు బస్సు ప్రయాణం శక్తి పేరు ఈరోజున మహిళల్లో ఆర్థిక స్థిరత్వం రావాల మహిళా సాధికారికత సాధించాలనే ఆలోచనతోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రకమైనటువంటి సంక్షేమాన్ని అమలు చేస్తూ ఇవన్నీ కాకుండా ఇతరత్ర ఆరోగ్య ద్వారా కూడా సేవలు అందిస్తూ ఉన్నారు ఇవన్నీ కాకుండా ఎక్కడైనా ఏ ఏరియాలో అయినా కూడా పనిచేయలేనటువంటి పరిస్థితులు ప్రభుత్వము సహాయం అందించలేనటువంటి పరిస్థితుల్లో మా దగ్గరికి నియోజకవర్గ ఎమ్మెల్యే దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళ గ్రీవెన్ చేసి తెలిసి ఏదైనా పెడితే దానికి రెస్పాండ్ అవుతూ ఈ రకంగా అత్యధికంగా నాకు తెలిసి కది ఈ అనంతపురం ఉమ్మడి జిల్లాలో అత్యధికంగా సీఎం సహాయ నిధి ద్వారా చేయుతనిచ్చినటువంటి నియోజకవర్గం కది నియోజకవర్గం అని చెప్పేసి కూడా అంతేకాకుండా అన్ని రకాలుగా ప్రజలకు అండదండలుగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని నిజంగా మనస్ఫూర్తిగా ఎన్ని నోళ్ళు పోగిన్నా కూడా ఎన్ని నోళ్ళకు వచ్చినా కూడా తక్కువే అని చెప్పేసి తెలియజెప్పుకుంటూ ప్రతిపక్షాలు గమనించుకోమంటాడు పెన్షన్లను కట్ చేస్తున్నారని దుష్ప్రచారం చేసి ప్రజలకు మంచి చేసేటువంటి ప్రభుత్వం మీద బురద జల్లేటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు పెన్షన్ల కట్ అనేది అక్కడ జరగల నోటీసులు ఇచ్చినారు ఎందుకంటే మీ దొంగ సర్టిఫికేట్ల ద్వారా కొద్దిమంది లబ్ధి పొందినారు వాళ్ళని మళ్ళీ ఇంకొకసారి రీవెరిఫికేషన్ చేసి నిజమైనటువంటి లబ్ధిదారుడు ఒక్కరు కూడా నష్టపోకుండా వాళ్ళకి పెన్షన్లు అందించేటువంటి కార్యక్రమం వందకు వంద శాతం చిత్తశుద్ధితో చేసేటువంటి ప్రభుత్వం నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వం కాబట్టి ఎవరు కూడా లబ్ధిదారులు ఎవరు ఆందోళన చెందొద్దు ఎవరికి నష్టపరిచేటువంటి కార్యక్రమం జరగదు ఈ ప్రభుత్వంలో పది మందికి మంచి చేసేటువంటి ప్రభుత్వం ప్రజలకు మంచి చేసేటువంటి ప్రభుత్వం పేదవాళ్ళకు అండగా నిలిచేటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తామని చెప్పేసి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ వచ్చే రోజుల్లో మరింత సంక్షేమాన్ని కూడా అమలు చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాం